అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక కరణాల వీధి, గొల్లవీధి, బొగ్గారపు, చిన్నరాజుపేట, నెయ్యిల వీధి ప్రాంతాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ గడప గడపకు ప్రచారం ముమ్మరంగా సాగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణకు పెద్ద ఎత్తున పూలవర్షం కురిపిస్తూ గడప గడపకు మహిళలు హారతులు పడుతూ ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఇంటా మహిళలు కొణతాలకు హారతులిస్తూ జై జనసేన, జై జై జనసేన అంటూ రామకృష్ణకి ఉత్సాహాన్ని నింపుతూ రామకృష్ణతో అడుగులు వేశారు. ఈ సందర్భంగా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లా మొత్తం మహిళలు బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చని, ఇలా ఎన్నో పథకాలు రూపొందించిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో ఏర్పడాలని, కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కావాలని, ఈ విధంగా కూటమి ప్రభుత్వం వస్తేనే అభివృద్ధి చెందుతాం కనుక మీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నాకు గాజు గ్లాసు గుర్తుపై, అలాగే మన ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ కు కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, కొణతాల అభిమానులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణ గారు పోలింగ్ తేదీ అనగా మే 13వ తేదీ సోమవారం.
జై జనసేన! కొణతాల గారి నాయకత్వం! కొణతాల గారి నాయకత్వం! కొణతాల గారి నాయకత్వం! జై జనసేన! జై పవన్ కళ్యాణ్! జై జనసేన!
జై జనసేన!
జనసేన బీజేపీ టీడీపీ నాయకత్వం వర్ధిల్లాలి! జనసేన బీజేపీ టీడీపీ నాయకత్వం వర్ధిల్లాలి! జనసేన బీజేపీ టీడీపీ నాయకత్వం వర్ధిల్లాలి! జై జనసేన! జై జనసేన! జై కొణతాల!
అన్న, అట్లే ఉండు, అట్లే ఉండు. అన్న, కొద్దిగా వెనక్కి. సార్, ఏమనుకోవద్దు.
జై జనసేన! జై జనసేన! జై జనసేన! కొణతాల రామకృష్ణ నాయకత్వం! కొణతాల రామకృష్ణ నాయకత్వం! కొణతాల రామకృష్ణ నాయకత్వం! జై జనసేన! జై జనసేన! మన గుర్తు! మన గుర్తు! మన గుర్తు! మన గుర్తు!
అయ్యా, మన గుర్తు!